ప్రపంచ ప్రఖ్యాత కార్ల కంపెనీ హుండాయ్ సంస్థ తెలంగాణలో భారీ స్థాయిలో టెస్ట్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. ఈ కేంద్రంలో ఆటోమేటిక్ టెస్ట్ ట్రాక్ సౌకర్యంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలు సహా టెస్ట్ కార్ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా భారీ సంఖ్యలో ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. దీంతో పాటు హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్న హుండాయ్ కేంద్రాన్ని ఆధునీకరించనున్నట్లు హుండాయ్ సంస్థ తెలిపింది. సియోల్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి బృందంతో సంస్థ ప్రతినిధులు ఈ మేరకు చర్చలు జరిపారు. అధునాతన టెస్టింగ్ సౌకర్యాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు సహకారం అందిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇవ్వటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ సంస్థలకు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు. హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్న Hyundai Motor India Engineering Private లిమిటెడ్కు అనుబంధంగా కారు టెస్టింగ్ ఫెసిలిటీని ఏర్పాటు చేసేందుకు హుండాయ్ సంస్థ ముందుకు రావటం పట్ల అభినందనలు తెలిపారు. తెలంగాణలో ప్రపంచ ప్రమాణాలతో కూడిన మౌలిక సదుపాయాలు కల్పించి పారిశ్రామిక అనుకూల విధానాలను ప్రభుత్వం అమలు చేస్తుందని ముఖ్యమంత్రి తెలిపారు. అర్హులై ఉండి